Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం బాయిల్డ్ ఎగ్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా ఉల్లి ఆనియన్ తోటి చేస్తారు అందరూ, నేనైతే కొన్ని వెజ్జెస్ కూడా యాడ్ చేశాను. అది ఎలాగో చూద్దాము. Let's go. So కోడిగుడ్డు పులుసు కోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అది కాగిన వెంటనే ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కరివేపాకు అండ్ then cut చేసి పెట్టుకున్న ఒక పెద్ద 2 ఆనియన్స్, 2 చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, ఇవి కూడా వేసేసి ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. సో దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి మగ్గనిద్దాము. ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. ఆనియన్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక 4 టొమాటోస్ చిన్న ముక్కలు కట్ చేశాను, అవి వేసేద్దాం. సో ఒకసారి పైనుంచి అడుక్కి కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక 5 మినిట్స్లో మనకి టొమాటో మెత్తగా మగ్గుతుంది. తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. టొమాటో బాయిల్ అయిపోయిందండి 50%. ఇప్పుడు మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అవి కూడా వేసేసి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీంట్లో మనం నెక్స్ట్ వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కారము, ధనియా పౌడర్. సో అవి కూడా యాడ్ చేసేసి ఈ మసాలాలు ముక్కలకు పట్టేటట్టు చూసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇవి బాగా కలుపుకోండి ముక్కలకు పట్టేటట్టు. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసి పెట్టాను, అది పోసేసుకుందాం. ఓకే, అది పోసేసుకొని ఫైనల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్, చింతపండు వేసాం కాబట్టి టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి షుగర్ యాడ్ చేసాం. ఓకే, ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసుకొని మూత పెట్టుకుంటే చక్కగా పులుసు రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా కలుపుకోండి, అడుగు నుంచి పైకి కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ 50% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇవి చక్కగా గీట్లు పెట్టుకొని దీంట్లో వేసేస్తే ఆ పులుసు అంతా కూడా ఎగ్స్లోకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుందండి. సో 50% ఉడికిపోయిన తర్వాత వంకాయ ముక్కలు, టొమాటో ముక్కలు ఇవన్నీ దాంట్లో మనం ఎగ్స్ వేసేసుకుందాం, బాయిల్ చేసిన ఎగ్స్. అలాగే కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేసుకుందాం. ఓకే, చేసుకుంటే ఆ టేస్ట్ కూడా యాడ్ అవుతుంది, ఇంకా చాలా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుందాం. ఇంకో 5 మినిట్స్లో రెడీ. సో పులుసు అయితే చిక్కబడిపోయింది, వెజిటబుల్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బాయిల్డ్ ఎగ్ పులుసు రెడీ. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends, bye, see you in the next video.